హాయ్, హలో, నమస్తే అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇలా మన వీడియో వచ్చేసి ఆదిలాబాద్లోని దుర్గగుట్ట పైన ఉన్న దుర్గామాత ఆలయంకి అయితే వెళ్ళడం జరిగింది. ఇదైతే గుట్ట పైకి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్. అలా పైకి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది కదా టెంపుల్. ఇక అక్కడనైతే చాలా జాతర లాగానైతే పిల్లల బొమ్మలు అయితే వచ్చినాయి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత శివలింగాన్ని దర్శించుకొని వెళ్ళడం జరిగింది. చూసేయండి, అలా మా గ్యాంగ్ వాళ్ళందరినీ కలుసుకొని వాళ్ళతో వ్లాగ్ అయితే తీసిన. చూసేయండి, ధ్వజస్తంభం దగ్గర పూజ చేసుకొని అయితే లోపలికి వెళ్ళిన. నేను వెళ్ళిన డే అయితే శుక్రవారం అండి. ఎంత రష్ ఉందో చూడుర్రి, చాలా మంది అయితే వచ్చిర్రు. ఇట్లా ఫస్ట్ అయితే ధ్వజస్తంభం దగ్గర పూజ చేసుకొని లోపలికి వెళ్ళడం అయితే జరిగింది. కాలు పెట్టడానికి కూడా సందు లేనంతగా చాలా మంది అయితే వచ్చిండ్రు. అందరు కూడా జపమాల పట్టుకొని వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేసి ఇట్లనైతే బిజీగా ఉన్నారు. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది వాళ్ళందరినీ చూసేసరికంటే. అమ్మవారు అయితే మంచిగా అనిపించింది చూడండి. అమ్మవారు అయితే పసుపు బండారి రూపంలో దర్శనం ఇచ్చిండ్రు. అట్లనే శ్రీచక్రమును గంట జ్యోతిని అయితే దర్శనం చేసుకున్నా. చూసేయండి మీకోసం వీడియో ఇదండి. చూడండి గంట దీపం దర్శించుకోండి అందరూ. అక్కడ అమ్మవారి ముందు అయితే చాలా మంది ఒడి బియ్యాలు కూడా పోసిర్రు. చూడండి, ఇది వచ్చేసి అమ్మవారు. అట్లనే బయట చూస్తే దుర్గామాత అమ్మవారిని పెట్టిండ్రు. ఈ అమ్మవారు ఎప్పుడు ఇలానే ఉంటది. అమ్మవారికి ఎంత చక్కగా అలంకరించారో చూడండి. అట్లనే పక్క నుండి నాగదేవత ప్లస్ ఎల్లమ్మ తల్లి కూడా ఉంటది అక్కడనే. అక్కడ కూడా దర్శనం చేసుకున్నా అండి. ఇక్కడ దుర్గామాత అమ్మవారి దగ్గర ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా అవుతుందండి. దానికి నిదర్శనం నా వెనకాల కనిపిస్తున్న ముడుపులే అండి. ఎన్ని గణం ఉన్నాయో చూడండి. అట్లనే పక్కన ఉన్న అద్దాల మండపంలో అమ్మవారిని అయితే దర్శించుకున్నాం. తర్వాత ఆ పక్కనే దీపాల వెలుగుల్లో అమ్మవార్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. అక్కడ కూడా అమ్మవార్లను దర్శించుకున్నాం. చూసండి ఎంత బాగా అలంకరించిండ్రో, అన్ని దీపాల మధ్యలో అమ్మవార్లు ఎంత బాగున్నారో కదా. ఇది వచ్చేసి టెంపుల్ అవుట్ సైడ్ లుక్ అండి. చూడండి, ఇక్కడనైతే ప్రసాదం కౌంటర్ ఉండే. ఇక్కడ అయితే పులిహోర తీసుకున్నాం. ఇక గ్రూప్ ఫోటోలు అయితే తీసుకున్నాం. మా పొట్టి పిల్ల అయితే సూపర్ సూపర్ ఫోజులు పెట్టిందండి. అట్లా మనం కూడా తగ్గుతామా, ఇక మనం కూడా రెండు ఫోటోలు దిగినాం. చూసేయండి మేము చేసిన అల్లరి.
జై బోలా దుర్గా మాతా కి జై బోలా దుర్గా మాతా కి.
అలా దుర్గామాతకి జై అని చెప్తుంటే పబ్లిక్ రియాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండేయండి. చూసేయండి. ఇక దుర్గామాత అమ్మవారి గుడి ముందరనే శివాలయం కూడా ఉండే. శివయ్యని దర్శించుకొని ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర మొక్కి కొబ్బరికాయ కొట్టిన. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక అక్కడ నుండి వెళ్ళి ఇక మళ్ళీ ఇక దుర్గమ్మ టెంపుల్ సైడ్ అయితే వెళ్ళినాం. చూసేయండి మా వాళ్ళ అల్లరి.
Hi friends.
Hi friends.
వర్రిగా వర్రిగా ముందరికి నడుర్రి.
జై బోలో.
జై. ఇక మా గ్యాంగ్ అంతా కలిసి ఇక గుడి ముందరనైతే ఒక స్టెప్ వేసినాం, చూసేయండి. ఇక మా చిన్న మేడం అయితే మళ్ళీ ఫోటోలకి ఫోజులు ఇచ్చింది. ఇక తర్వాత బజార్లోకి వెళ్ళి అయితే బుగ్గలు కొనుక్కొచ్చుకున్నాం. పిల్లలతో అయితే చాలా సరదా అయింది. ఇక ఇదండి మన మినీ వ్లాగ్ వచ్చేసి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినామండి. ఈ టెంపుల్ వచ్చేసి ఆదిలాబాద్ నుండి అయితే ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది దుర్గానగర్లో. ఇక మా వ్లాగ్ అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.